హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ ఏంటంటే రైల్వే స్టేషన్ ఏం చూపిస్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? మాదంటే లీవ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లీవ్ కంప్లీట్ అయిన తర్వాత విశాఖపట్నం టు ఢిల్లీ అయితే మేము బయలుదేరాం. కానీ సడన్గా ఈ ఆర్మీ వాళ్ళు అంతే కదండి, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది తెలియదు. సడన్గా మా ఆయన అయితే ఆగ్రాలో అయితే ట్రైన్ అయితే దింపారు. ఎందుకు ఏంటి ఎవ్వరికీ చెప్పలేదండి, పిల్లలకి చెప్పలేదు, మాకు కూడా చెప్పలేదు. ఎప్పుడు ప్రతిసారి వచ్చేసరికి అయితే లీవ్ స్టార్ట్ అయిన వెంటనే లీవ్ దొరికింది, పని ఉంది ఇంటి దగ్గర అని చెప్పేసి అప్పటికప్పుడు వెళ్ళిపోవడం అవుతుంది. లేదా లీవ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి డ్యూటీలు జాయిన్ అవ్వడం అయిపోతుంది. ఎప్పుడు కూడా పిల్లలకి ఎక్కడ తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి లీవ్లో డ్యూటీలో ఉంటే డ్యూటీ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అయితే మాకు ఆగ్రా చూడలేదని తీసుకొచ్చారండి. కోటకి, ఆగ్రా కోటకైతే తీసుకొచ్చారు. చాలా బాగుందండి ఆగ్రా కోట మాత్రం. ఎటు సైడ్ సూచన కూడా మొత్తం డోర్లు రూమ్లు చాలా బాగుంది. నీట్గా కట్టడం కూడా చాలా చక్కగా ఉంది. అప్పటి రోజుల్లో చాలా చక్కగా అయితే కట్టారు. ఇప్పుడులో అయితే కట్టడం అంతేలా కట్టలేరు అనుకుంటా. చాలా చక్కగా ఉంది. చాలా మంది కూడా చూడడానికి కూడా వచ్చారు. మేము మా ఆర్మీ లైఫ్ అంటే ఒక్క దగ్గర ఉండి మొత్తం చూద్దాం అనేది ఏమి ఉండదు కదండి. 1 అవర్లో దిగామా, అక్కడ చూసామా, నెక్స్ట్ వెళ్ళిపోదామా అని అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రతి ఒక్క గంట కూడా లెక్కలో ఉన్నట్టు ఉంటుంది. ఈ క్షణం వచ్చామా, ఇది చేసామా, ఈ పని అయ్యింది అన్నట్టు చేసుకుంటారు వాళ్ళు కూడా. ఈ విధంగా మేమైతే వచ్చామండి. వచ్చి ఇంకా కోట చాలా ఎండగా ఉంది, పిల్లలు కూడా చాలా టైర్డ్ అయిపోయారు. 2 డేస్ జర్నీ చేసి మళ్ళీ ఇది తిరగడం, ఎండకి ఇటు అటు తిరగడం చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. కానీ ఇబ్బంది పడినా మళ్ళీ ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ చూడలేం కదా అని చెప్పేసి మేమైతే చూసుకుంటున్నామండి. ఇక్కడ ఇంగ్లీష్ నుండి ఇంగ్లాండ్ నుంచి కూడా చాలామంది వచ్చారండి. ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు. ఇంగ్లీష్ వాళ్ళు అంటారు కదా, తెల్లవాళ్ళు చాలామంది, వాళ్ళు కూడా చూడడానికి అయితే వచ్చారండి. కోట మాత్రం చాలా బాగుంది. ఎటు సైడ్ చూసినా చాలా గదులు గదులుగా ఉండి ఓపెన్ ప్లేస్గా చాలా అయితే బాగుంది. ఇది చూడండి, ఆ కిటికీ నుంచి చాలా గాలి వస్తుంది. అక్కడ నుండి అయితే మనకి తాజ్ మహల్ కూడా కనిపిస్తుంది. చాలా చిన్నగా అయితే తాజ్ మహల్ అయితే కనిపిస్తుంది. మీకు కనిపిస్తుందో లేదో చూడండి, అక్కడ లైట్గా చిన్నగా అయితే మనకి తాజ్ మహల్ అయితే కనిపిస్తుంది. జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, చాలా చక్కగా అయితే చిన్నగా తాజ్ మహల్ అయితే చూపిస్తుంది. అలాగే అక్కడ గంగా నది కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, లోన ప్రతి ఒక్కటి టైల్స్ తోటే చాలా చిత్రంగా చేశారు. చాలా బాగుంది. ప్రతి ఒక్కరు అక్కడ గైడెన్స్ కూడా ఉన్నారు చెప్పడానికి, ఏమేమి ఇక్కడ ఉందా, ఏం ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయిందా అన్నీ అయితే చెప్పడానికి అయితే ఉన్నారు. మేము కాసేపు అక్కడ స్పెండ్ చేసిన తర్వాత ఆగ్రా ఇంకా మేము తాజ్ మహల్ కూడా చూద్దాం వచ్చాం కదా అని చెప్పేసి అనుకున్నా. ఇంకా బయలుదేరదాం. ఇక్కడ చూడండి, మొత్తం చాలా బాగుంది. క్లైమేట్ కూడా బాగుంది. కొంచెం సాయంత్రం టైం కొంచెం గాలి కూడా వేస్తుంది. చాలా చక్కగా అయితే ఇక్కడ నుంచి చూసాము, చాలా బాగుంది.
నెక్స్ట్ తాజ్మహల్కి వెళ్దామని చెప్పాము, అనుకున్నాము. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళందరూ చెప్పారు తాజ్మహల్ ఈరోజు శుక్రవారం బంద్ ఉంటుంది అని చెప్పారు. ముస్లిం నమాజ్ చేస్తారు ఎప్పటి నుండో శుక్రవారం పూట బంద్ ఉంటుందని చెప్పారు. కానీ మేమైతే శుక్రవారం బంద్ ఉంటుందని మాకైతే తెలియదు. మళ్ళీ లీవ్లో ఉన్నాం కాబట్టి మళ్ళీ రాలేమని చెప్పేసి సరేలా ఈ కోట చూసిన తర్వాత మళ్ళీ తాజ్మహల్ కూడా వెనక సైడ్ నుండి అయినా చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఏమంటారో బయటికి వెళ్ళిన తర్వాత ఆ రిక్షా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారో తెలుస్తుంది. ఇంకా పిల్లలు అందరం పైకి అయితే వచ్చామండి. పైకి వచ్చి చూసాము. ఇక్కడ పైనుండి మొత్తం అయితే నీట్గా కనిపిస్తుంది. ఎక్కడ ఏముంటుందో చాలా చక్కగా అయితే అనిపించింది. మొత్తం చూడండి, ఎటు సైడ్ చూసినా కోటలు ఇంకా సరౌండింగ్స్ రూమ్స్ అయితే ఉన్నాయి.
కనపడడం లేదు.
చాలా చక్కగా అయితే ఉంది, చాలా బాగుంది. ఇంకా అక్కడ ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఉందాం అనుకున్నాం. కానీ మరి ఇంకా నెక్స్ట్ ట్రైన్కి టైం అయిపోతుందని చెప్పేసి మేమైతే బయలుదేరుతున్నాం. ఇక్కడ హోమాలు మంత్రాలు యుగాలు చేస్తుంటారటండి ఇక్కడ. అప్పుడు చెప్పేవాళ్ళు పురాణ ఖాతంలో ఇక్కడ మండలం ఏర్పాటు చేసి అందరూ మండల దగ్గర కూర్చొని ఇక్కడ హోమాలట చేసుకుంటారు. చాలా చక్కగా నీట్గా అయితే కట్టారండి, చాలా బాగుంది. ఎటు సైడ్ చూసినా తలుపులే ఉంటావండి. మనము ఎన్ని తలుపులు ఉన్నవంటే అన్ని డోర్స్ ఉంటాయి. పిల్లల సమయానికి మిస్ అయినా కూడా కనిపించరు. ఏ లైన్ నుంచి ఏ లైన్ వరకు వస్తారు అనేది కూడా తెలియదు. వాళ్ళకి వెంట వెంట అయితే తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. పిల్లలు కదా ఆడుకుంటారు కదా అని కూడా విడిచిపెట్టకూడదు బయటికి వెళ్ళేటప్పుడు. చాలామంది అయితే చూడడానికి అయితే వచ్చారు. చాలా బాగుంది. మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆగ్రా కోట చూశారు కదండి. ఇంక ఇక్కడ ఏంటంటే గార్డెన్ అండి, ఇది గార్డెన్ అట, చాలా బాగుంది. ఇక్కడ గార్డెన్ అయితే వేస్తారండి. ఇప్పుడైతే గార్డెన్ అంతగా లేదు, నార్మల్గా అయితే ఉంచారు. గార్డెన్ వేసి మొత్తం గైడెన్స్గా పెట్టుంటారు. చాలా బాగుంది. చుట్టూ చూశారు కదండి, చాలా పెద్ద గార్డెన్, అలాగే చుట్టూ భవనాలు. ఎక్కడ చూసినా అక్కడ గేట్లే ఉంటున్నావండి.
నిజంగా అప్పుడులో కట్టడం కూడా చాలా ప్లాన్ మీద చాలా దీని మీద కట్టారు. ఇప్పుడైతే అలా చేయగలరో లేదో తెలియదు కానీ చాలా మంచిగా అయితే కట్టారు. ఇంకా అక్కడ చిన్న పిక్స్ అయితే తీసుకొని మేము ఇంకా తాజ్మహల్కి అయితే వెళ్దామని బయలుదేరామండి. అక్కడ తాజ్మహల్ బంద్ ఉండడం వల్ల మేమైతే వెనక్ సైడ్ నుండి అయితే వెళ్ళడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ నుండి 3 గేట్లు అయితే ఉంటాయి. మొదటి నెంబర్ గేటు, రెండో నెంబర్ గేటు, మూడో నెంబర్ గేట్ అని. అలా మేము మూడో నెంబర్ గేట్ తిన్నగా అయితే చెప్పారండి ఆటో అతను. ఆటో అక్కడ ఆపేశారండి. అక్కడ ఆపేసి లోనికి నేను రాకూడదని చెప్పేసి అక్కడ పెట్టారు. మేమైతే ఇంకా నడుచుకుంటూ ఇంకా వచ్చాము. నడుచుకుంటూ వచ్చి లోన్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలండి. కొంచెం ఒక 2 కిలోమీటర్స్ ఇలా నడుచుకుంటూ వెళ్తే మనకి అక్కడైతే కనిపిస్తుంది. ఇక్కడ నార్మల్గా వీడియో చూసాను చూడండి అక్కడ లొకేషన్ ఎలా ఉంటుందని. చాలా అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారా రాజుగారు ఇలాంటి గుర్రాలు బాగుంది. మా కోసమే ఏర్పాటు చేశారు కదా అన్నట్టు అనిపించింది కూర్చుందని. కానీ పిల్లలు అయితే తమ కూర్చోనా కూర్చోనా ఏది కూర్చొని పెట్ట ఇంకా పిల్లలకి వేడిగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా జ్యూస్లు ఇంకా ఏవో వాటర్ అయితే ఇప్పించామండి. పిల్లలైతే తీసుకున్నారు. చాలా వేడిగా ఉంది కదా తాగుదామని చెప్పేసి చిన్న పిక్ అయితే తీశాను. లాస్ట్గా తాజ్మహల్కి అయితే చేరుకున్నామండి. అక్కడ కూడా జనాలు ఉన్నారు. మాలాగే చాలామంది చూడడానికి వచ్చారేమనుకున్నా వాళ్ళకు కూడా తెలియదు. కానీ అందరూ కూడా మళ్ళీ వచ్చాం కదా ఎంత దూరం ఎందుకు అప్సెట్ అవ్వాలా అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా చూసినట్టున్నారు. మేము కూడా అందుకే వచ్చాము. ఇక్కడ గంగా నది కూడా మేము చూడడానికి అవకాశం వచ్చింది. ఇంకా ముందల సైడ్ నుండి వచ్చి చూడలేమేమో, గంగా నది కూడా చూసాము. ఇక్కడ బోట్లు కూడా ఉన్నవండి. చాలా బాగుంది ఇక్కడ కూడా ఏరియా మొత్తం. చూసారా గంగా నది ఇక్కడ నుండి చూస్తే ఆ కోట కూడా సేమ్ కనిపిస్తుందండి. కోట కూడా సరిగ్గా అలాగే కనిపిస్తుంది. చిన్న పిక్స్ అయితే తీసుకున్నామండి. ఆ తర్వాత ఇదండి తాజ్మహల్. ఎవరైనా చూడనంటే మీరు కూడా చూసండి. ఇంకా తాజ్మహల్ చూసిన తర్వాత అదే ఆటో మీద ఇంకా మాకైతే అక్కడ ఫేమస్ అయిన ఏవైనా వస్తువులు, శారీస్, అలాగే ఏవైనా పిల్లల చెప్పులు అన్నీ ఉంటాయి కదా అనేసి అతను తీసుకెళ్లారండి. ఇక్కడ ఏమైనా తీసుకుంటారు ఇక్కడ ఫేమస్ అయినవి అని అంటే ఒక శారీ అయితే తీసుకున్నామండి. అలాగే చిన్న విగ్రహం అయితే తీసుకున్నాము. అక్కడ నుండి తీసుకొచ్చిన తర్వాత బాలాజీ టెంపుల్కి అయితే వచ్చామండి. నైట్ ఇప్పుడు 10, 9:30 10 అవుతుందండి. బాలాజీ టెంపుల్కి అయితే వచ్చామండి. బాలాజీ టెంపుల్ కూడా దర్శనం, చిన్న తిరుపతి అంటారు కదండి. ఇక్కడైతే వీడియో తీయడానికి అయితే మాకు అవ్వలేదు, నార్మల్గా తీసాను. మేము ఇంకా 9:30 10 అయిపోతుంది కదండి. పిల్లలకు కూడా ఇంకా భోజనం అయితే ఏర్పాటు చేసాము. భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఆ స్టేషన్కి, ఆగ్రా స్టేషన్కి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మేము ఎక్కడికి వెళ్తా ఉన్నాం అనేది నెక్స్ట్ వీడియో అయితే మీకు కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా అయితే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇదండి ఆగ్రా స్టేషన్కి అయితే వచ్చేసాము.